హాయ్ వివాస్, మనం వచ్చేసి PUNE-MAHARASHTRA GOVT ఆడుదాం పాడుదాం ఆనందిద్దాం అనేటువంటి పుస్తకంలోనిది అభిరుచితో కూడినటువంటి కృత్యాలు. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఒక సీతాకోకచిలుక బొమ్మని వేసి రంగు కాగితాలతో మనం ఏమేమి చేయొచ్చు, వాటిని అతికించవచ్చు అనమాట గమ్ము వేసి. సో ఈ విధంగా తయారు చేయండి రంగు కాగితాలతో. తర్వాత ముగ్గు పిండి తీసుకుని ముగ్గు పిండిని కింద నేల మీద వేసి ఈ విధమైనటువంటి విధంగా మీరు గీయవచ్చు వేలితో. తర్వాత ఇటువంటి బ్యాగులు ఉంటాయి కదా, కాగితపు రకరకాలైనటువంటి కాగితపు బ్యాగుల పైన రకరకాలైనటువంటి రాళ్లను కూడా అతికించవచ్చు. తర్వాత ధాన్యాలను అతికించవచ్చు. ఈ విధంగా మీరు సేకరించి వాటిపైన అతికించి గిఫ్ట్ కిందగా మనము ఇవ్వచ్చు అనమాట. తర్వాత అగ్గి పుల్లలు తీసుకొని ఈ విధమైనటువంటి ఒక చార్ట్ పేపర్ తీసుకొని దానిపైన వచ్చేసి ఒక బొమ్మ గీసుకొని పెన్సిల్ పైన ఒక బొమ్మను గీసుకొని ఈ విధంగా రెండవ దాంట్లో వచ్చేసి పుల్లలు తీసుకొని వాటిపైన గమ్ము వేసి అతికించవచ్చు. ఈ విధంగా ఇల్లు ఆకారంగా కావచ్చు, లేదా మీకు నచ్చినటువంటి ఆకారాలని మీరు చక్కగా తయారు చేయవచ్చు. మీకు ఇల్లు మాత్రమే కాకుండా ఇక్కడ కొన్ని బొమ్మలు ఇచ్చున్నారు చూడండి. సో ఈ బొమ్మలను కూడా మీరు వచ్చేసి అగ్గి పుల్లలను ఉపయోగించి మీరు చక్కగా ఆ యొక్క గమ్ముని ఉపయోగించి మీరు ఈ విధంగా అగ్గి పుల్లలతో అతికించవచ్చు.